హలో మామ, welcome to my channel. ఈరోజు మనమైతే మన దగ్గరలో ఉన్న కొత్తవలస డ్యామ్కి అయితే వచ్చేసాం మామ. ఈ డ్యామ్ గురించి ఎన్నో మిస్టీరియస్ తెలుసుకుందామని వచ్చాం. ఇప్పుడు మేమైతే ఆ డ్యామ్ని చూడడానికి వెళ్తున్నాం. పైనుంచి ఆ డ్యామ్ చూడగానే నాకు చాలా భయం వేసింది అసలు. కిందన ఉన్న డ్యాము చూస్తే మాత్రం. కాకపోతే మనీ మాత్రం అసలు భయం లేకుండా వెళ్తున్నాడు అసలు. ఇప్పుడు ఆ డ్యామ్ ఎలా ఉందో మీకు చెప్తా, ఇప్పుడు మీరే చూడండి. మనీ అయితే చెప్తున్నాడు ఆ డ్యామ్ మాత్రం చాలా ఎక్కువ వస్తుంది వాటర్ అని. చూ మీరు చూస్తున్నప్పుడైతే ఆ డ్యామ్ చూడండి, అసలు ఆ ఊ అటుపక్క ఊరు ఉంది, అయినా అటుపక్క వెళ్ళడానికి కూడా దారి లేకుండా ఆ డ్యామ్ వస్తూనే ఉంది. ఆ వాటర్ కింద చాలా శాతం రాళ్ళే ఉంటాయి. ఈ వాటర్ వల్ల దగ్గరున్న ప ఊళ్ళకి పంట సాగు చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. వర్షం కారణంగా గేటు మీద నుంచి డాము ప్రవహిస్తుంది. కాకపోతే మామ ఈ వాటర్ ఫ్లో చూస్తే నాకు పైనుంచి చాలా భయం వేసింది మామ. ఆ బ్రిడ్జ్ కూడా చిన్న బ్రేక్ డౌన్ అయి ఉంది, అయినా వ్యూ మాత్రం బాగుంది మామ. కాకపోతే వాటర్ ఫ్లో మరింత ఎక్కువ అవడంతో వర్షం కారణంగా ఇది చూడండి, ఈ వ్యక్తి పక్క ఊరు నుంచి రోడ్డు కూడా సరిగ్గా లేక అంత డేంజర్ నుంచి ఎలా వస్తున్నాడు. కానీ మామ చాలా డేంజర్, చిన్నది అటు ఇటు మా అటు ఇటు అయితే మాత్రం చాలా. ఇప్పుడు మీకు కిందన ఎలా ఉందో చూపిస్తా రండి. చూడండి, ఇక్కడైతే డ్యామ్ మాత్రం చాలా పోయినట్టు ఉంది. కింద నుంచి కూడా వాటర్ ఫ్లో అవుతున్నాయి. వాటర్ ఫ్లో చూడండి ఒకసారి, చాలా పైకి వస్తున్నాయి.
మా బ్రదర్ ఎలా ఆడుతున్నాడు
అలా మా బ్రదర్ షూట్ చేస్తున్నారు.
చెప్తున్నాడు.
ఆ మా బ్రదర్ ఎక్స్ప్లెయిన్ బట్టి చూస్తే ఇక్కడ వాటర్ ఫ్లో చాలా ఎక్కువగా ఉందని, అటుపక్క డామ్ నుంచి కూడా నడిస్తే కాలు బాగా జారుతున్నాయని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ అటు నుంచి రావడం చాలా కష్టమని కూడా అంటున్నారు.
ఉమ్.
కాకపోతే ఇక్కడ నుంచి చిన్నది అటు ఇటు అయినంత మాత్రం రాయిలోకి వెళ్ళిపోతాం అంటున్నారు.
పాకరు.
ఇక్కడ పాకురు కూడా చాలా ఎక్కువ ఉందని చెప్తున్నారు. ఈ డ్యామ్ గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. చూడండి, ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అలా మర్చిపోకుండా పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.